వికారాబాద్ పూడూరు మండలం దామగుండంలో ఏర్పాటు చేయదలిచిన రాడర్ స్టేషన్ వెంటనే విరమించాలని, రాడర్ స్టేషన్ వల్ల అనేక అనర్థాలు జరుగుతాయని, స్వచ్ఛమైన వాతావరణంలో ఆక్సిజన్ లేకుండా వెళ్తుందని, చెట్లు నరికివేత వల్ల అనేక ఇబ్బందులు ప్రజలకు ఏర్పడతాయని, కావున దీనిని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ తాండూరు పట్టణ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సేవ్ దామగుండం పేరుతో శుక్రవారం తాండూరు డివిజన్ సబ్ కలెక్టర్ వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పలువురు ప్రజా నాయకులు మాట్లాడుతూ హైదరాబాద్ ప్రాంతం నుంచి స్వచ్ఛమైన ప్రాణవాయువు అందించే ఆక్సిజన్ సిలిండర్గా ఉన్న వికారాబాద్ జిల్లా కోడూరు మండలంలో ఉన్న అడవి దామగుండం అడవి అని అన్నారు. ఇలాంటి అడవుల్లో కేంద్రం నేవీ రాడర్ స్టేషన్ను నిర్మిస్తే దాదాపు లక్షలాది చెట్లను కొట్టివేసి వస్తుందని, ఆ ప్రాంతంలో ఎంతమంది పూజించే 500 పురాతన రామలింగేశ్వర ఆలయం కూడా ఉండడంతో మూతపడుతుందని, కావున చుట్టుపక్కల గ్రామ ప్రజలకే కాక జిల్లా వ్యాప్తంగా వాయువు దొరకక కాలుష్యం ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉందని, దీనిని వెంటనే వెనక్కి పంపించి నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు కందుకూరి రాజ్ కుమార్, విద్యావంతుల వేదిక రామకృష్ణ మరియు సిఐటియు నాయకులు శ్రీనివాస్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు షుకూర్, నాయకుడు లక్ష్మణచారి, రామేష్, గుంటుపల్లి వెంకట్ రాము, శ్రీనివాస్ తదితరులున్నారు.
దామగుండం అనేది చాలా డైవర్సిటీ ఎక్కువ అడవి, జీవవైవిధ్యం ఎక్కువ అడవి. దాన్ని మొత్తం ఇది చేస్తే మళ్ళీ మనకు కష్టమైపోతుంది.
దాదాపు 60 గ్రామాలే
ఇప్పుడు మూసి పుట్టిన దాన్ని, ఈసా
మూసి, కాగ్నా అన్ని పుట్టిందే ఇక్కడ.
అన్ని పుట్టినాయి ఆడనే కాబట్టి అక్కడ మొత్తం కూడా పరిరక్షణ కష్టమవుతుంది, పర్యావరణం దెబ్బతింటది కాబట్టి పర్యావరణ పరిరక్షణ చేయాలి.
తాండూరు డివిజన్ సబ్ కలెక్టర్ గారికి సేవ్ దామగుండం పేరుతో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే వికారాబాద్ జిల్లా పూడూరు మండలం ఏదైతే దామగుండం రిజర్వ్ ఫారెస్ట్ ఉందో, ఆ రిజర్వ్ ఫారెస్ట్లో నేవీ రాడార్ స్టేషన్ ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఇప్పటికే అక్కడ షెడ్లు వేయడానికి వాళ్ళు రేకులు లాంటివి మరియు అక్కడ రోడ్డు వేయడానికి కూడా కొంత మెటీరియల్ తెచ్చి వేసినట్టు సమాచారం. వచ్చే నెల 15 తారీఖు రోజు అధికారికంగా శంకుస్థాపన కూడా ఉందని సమాచారం ఉంది. అయితే ప్రస్తుతం వికారాబాద్ జిల్లాలో ఉన్న కొంత అడవిని మనము ఖచ్చితంగా పరిరక్షించుకోవాలి. హైదరాబాద్ మరియు వికారాబాద్ జిల్లాలకు ఆక్సిజన్ సిలిండర్గా పిలుస్తున్న ఈ అడవిని మనం పరిరక్షించుకోవాలి. ఎందుకంటే ఓ నేవీ రాడార్ స్టేషన్ ఏర్పాటైతే అక్కడ వచ్చే రేడియేషన్ నుంచి అక్కడ ఉండే చుట్టుపక్కల జీవరాశులకు కానీ, పక్షులకు కానీ, మనుషులకు కానీ చాలా హానికరమైనటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. నేవీ రాడార్ స్టేషన్ వేయడం అనేది సరైన పద్ధతి కాదు. కాబట్టి నేవీ రాడార్ స్టేషన్ ఆలోచనను విరమించుకొని ప్రకృతిని కాపాడాలని ఆలోచన ఇప్పుడు తాండూరు సబ్ డివిజన్ కలెక్టర్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఆధ్వర్యంలో, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సేవ్ దామగుండం పేరుతో ఈరోజు ప్రపంచ పర్యాటక దినోత్సవంగా కూడా మనం పిలవచ్చును. కొండా బాబూజీ జయంతిగా ఈరోజు జరుపుకుంటున్నాం. కాబట్టి ఈరోజు ప్రపంచ పర్యాటక దినోత్సవంకు మనము పెట్టింది పేరు మన తెలంగాణ ఊటీగా పిలువబడుతున్నటువంటి అనంతగిరి అడవులు కానీ, దామగుండం అడవులు కానీ చాలా తెలంగాణలో స్వచ్ఛమైనటువంటి గాలికి, ప్రకృతికి ప్రతిరూపం. అలాంటి అడవులను నరికి ఇలాంటి రాడార్ ఫ్యాక్టరీలను కానీ, ఆక్సిజన్ కానీ, అయిన తర్వాత మంచి వాతావరణం ఉన్నటువంటి ఇలాంటి పర్యాటక కేంద్రాలుగా ఉన్న
బీసీ సంక్షేమ సంఘం మరియు ప్రజా సంఘాల తరఫు నుంచి దామగుండం పరిరక్షణ కోసం సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వికారాబాద్ జిల్లా అడవులకు సంబంధించి 12% అడవులు వికారాబాద్ జిల్లాలో ఉన్నాయి. ఆ వికారాబాద్ జిల్లాకు సంబంధించి ఉన్న అడవి దామగుండం అడవి. 1000 ఏళ్ల కింద అడవి దామగుండం అడవి. తర్వాత 400 సంవత్సరాల కింద ప్రశస్తమైనటువంటి రామలింగేశ్వర స్వామి గుడి కూడా అడవిలో ఉంది. కాబట్టి అత్యంత జీవవైవిధ్యం గల ప్రాంతం దామగుండం అడవి. అనేక ఔషధ మొక్కలు, అనేక మొక్కలకు నెలవు దామగుండం అడవి. కాబట్టి ఆ దామగుండం అడవిలో ఏదైతే తూర్పు నావికాదళం, విశాఖపట్నం తూర్పు నావికాదళం రాడార్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి పనులు ప్రారంభిస్తూ ఉన్నది. దాన్ని ఈ వికారాబాద్ ప్రాంత ప్రజలుగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే వికారాబాద్ ప్రాంతానికి ఏదైతే గాలి దొరుకుతా ఉన్నదో, స్వచ్ఛమైన గాలి, అది దామగుండం ప్రాంతం నుంచి, అనంతగిరి ప్రాంతం నుంచి వస్తూ ఉన్నది. ఇప్పుడు ఆ అడవి కూడా విఘాతానికి లోనైతే అక్కడ మాకు ఇబ్బంది అయ్యే పరిస్థితి. ఈడికి ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ తగ్గుతూ ఉన్నది, చాలా ఇబ్బంది ఏర్పడుతూ ఉన్నది. కాబట్టి ఆ దామగుండం ప్రాంతంలో ఏదైతే రాడార్ కేంద్రం ఏర్పాటు చేస్తూ దాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే దేశం మొత్తం మీద కూడా 11 రాష్ట్రాలకు ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఆ 11 రాష్ట్రాలు రిజెక్ట్ చేయడం జరిగింది. 18 రాష్ట్రాల, మొత్తం 18 రాష్ట్రాలు కూడా వాటిని మొత్తాన్ని కూడా దాన్ని రిజెక్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత వాస్తవంగా కూడా దేశం మొత్తం మీద ఈవెన్ కర్ణాటకలో, కర్ణాటక కోలార్ గోల్డ్ మైన్స్లో అంతా కూడా మైనింగ్ జరిపిన తర్వాత ఇప్పుడు ఖాళీ ఉన్న ప్రదేశంలో కూడా ఏర్పాటు చేస్తాం రాడార్ అంటే అక్కడ వద్దని చెప్పడం జరిగింది కర్ణాటక గవర్నమెంట్. ఇక్కడ ఎందుకంటే ఉన్నదే మనకి ఈ అడవి, దీన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం ఉపాధి కోసం వలసపోతా ఉన్నాం వేరే ప్రాంతాలకు, బొంబాయి కానీ ఆ ప్రాంతానికి పోతున్నాం. రేపు బతకడానికి వలసపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది దామగుండం అడవి లేకపోతే. కాబట్టి ఖచ్చితంగా దామగుండం అడవిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన వికారాబాద్ ప్రజలకు ఉన్నది, అందరికీ ఉన్నది. కాబట్టి ఎందుకంటే కేవలం ఈ హైదరాబాద్ ప్రాంతం, మనం వికారాబాదే కాదు, హైదరాబాద్ ప్రాంతానికి కూడా స్వచ్ఛమైన గాలి ఇస్తున్నది దామగుండం అడవి ప్రాంతం. కాబట్టి దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈ ప్రాంత ప్రజలుగా, తాండూరు ప్రజలుగా మేము సెంట్రల్ గవర్నమెంట్ని కావచ్చు, తూర్పు నావికా దళాన్ని కావచ్చు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మీ ఆలోచన విరమించుకోండి. ఎందుకంటే ఇక్కడ చాలా ఇబ్బందులు మనకి ఏర్పడి పర్యావరణ పరిరక్షణ కోసం మేము మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఎందుకనా మన పేరుతోని అడవులని వన్యప్రాణులని రక్షించాలని చెప్పి ఏదైతే ప్రజా సంఘాలుగా, ప్రజలుగా ఇక్కడ రాడార్ని ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ అనేక కార్యక్రమాలు వికారాబాద్ జిల్లాలో నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఏదైతే ఈ అడవులను రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలది, అదేవిధంగా ప్రజల ప్రాణాలని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలది. మళ్ళీ పేద ప్రజల ప్రాణాలతోని కానీ, ఏదైతే వన్యప్రాణుల ప్రాణాలతోని కానీ కేంద్ర ప్రభుత్వం చెలగాటమాడుతుంది. ఎందుకోసం అంటే ఊటీ చేస్తామని చెప్పినోడు లూటీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది అనంతగిరిని. మళ్ళీ ఒకసారి మనం ఆలోచించుకోవాలి, ఢిల్లీ కొద్దిగా ఎక్కువ పొల్యూషన్ తాండూరులో ఉన్నది. మళ్ళీ రోజు రోజుకు
జిల్లా పూడూరు మండలం దామగుండం ప్రాంతంలో మరి అక్కడ ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో దాదాపు 2900 ఎకరాల్లో మరి విశాఖపట్నం తూర్పు నౌకాదళంకు చెందినటువంటి లో ఫ్రీక్వెన్సీ రాడార్ స్టేషన్ని అక్కడ ఏర్పాటు చేయడానికి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు రావడం చాలా ఘోరమైన పరిస్థితి. ఎందుకంటే మరి దేశంలోనే కాదు, మరి ప్రపంచంలోనే వికారాబాద్కి ఒక ప్రత్యేకమైన మరి అనంతగిరి ప్రాంతమే కానీ అక్కడ ఉన్నటువంటి అడవి ప్రాంతాలకు అంత ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అక్కడ కొన్ని వ్యాధులు నయమవుతాయి అని చెప్పేసి మరి ప్రపంచ
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.